మార్ఫింగ్ చేసి కబ్జా ఎలా చేయాలో ఈరోజు MLA గారు చూపించారని. కానీ నేను ఒక్క విషయం సాయన్నకు ఇంతకుముందు కూడా చెప్పిన, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పాలనుకుంటున్నా. ఒక తప్పు MLA కింద ఏ నాయకుని కింద ఏదైనా తప్పు జరిగినప్పుడు ఆ నాయకుడు పర్మిషన్ ఉండి జరిగింటుందో, ఆ నాయకుని పేరు వాడుకొని ఉంటారో, లేకుంటే ఆ నాయకుని సంతకం వాళ్ళే చేసింటారో తర్వాత విషయం. కానీ నలభై ఎనిమిది గంటల్లో దా ప్రస్తావన వస్తూనే తిరిగి ఇచ్చేసిందే కాక చట్టం తన పని తాను చేసుకుపోతుందనే రీతిలో ఆ చేసినటువంటి వారు పార్థసారథి గారి మిత్రుడైనప్పటికీ చట్టం తన పని తాను చేసుకుందనే రీతిలో వదిలేశాడు తప్పితే ఎక్కడ సిఫార్సులు చేయలేదే, కేసు బుక్ అయిందే. సో నేను ఒక్క మాట అడుగుతున్నాను, మీ వాళ్ళు వైసీపీలో ఇంతమంది మీద దాడి చేసిన వాళ్ళ మీద ఏ కేసులు బుక్ చేశారు? మళ్ళీ కౌంటర్ కేసులు, అబద్ధం కౌంటర్ కేసులు మీ వాళ్ళే కొడతారు. మేము కేసు పెట్టకపోతే స్టేషన్లో తీసుకోరు, మీ ఆజ్ఞ లేనిదే కేసులు లేవంటారు. ఒకవేళ మనము లేదండి మనం ఇచ్చే తీసుకునే తీరాలనే లోపల కౌంటర్ కేసు అవతల రాజీకి. సో ఇట్లా ఏ విషయంలో అయినా కానీ పార్థసారథి గారు, నేను తెలియజేసేది ఒక్కటే, పార్థసారథి గారు Adoni నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆర్నిశలు కృషి చేస్తున్నారు. తప్పకుండా మేము కూడా జనసేన టీడీపీ ఆయనకు తోడుగా ఉంటాం. జరిగేటువంటి పనులను, జరగబోయేటువంటి పనులను ప్రతి ఒక్కటి మేము ప్రజలకు వివరంగా తెలియజేస్తాం. సో ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన మాటను తప్పే ప్రసక్తే ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, సూపర్ సిక్స్ రావట్లేదు వెనకల. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా SaiPrasadReddy గారికి, ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. మా MLA పార్థసారథి గారు పది లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు ఈరోజు అప్పులని పెంచాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాటకు, లేదు లేదు మేము చేసింది నాలుగు లక్షల కోట్లే, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు అని అన్నారు. నేను ఒక విషయం చెప్తా, చంద్రబాబు నాయుడు గారు ఆ అప్పులు చేయడంలో రాష్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, అమరావతి రాజధాని నిర్మాణానికి పూనుకున్నారు, ఆ రోజుల్లో పోలవరం నిర్మాణానికి పూనుకున్నారు, రాష్ట్రమంతా రోడ్లేశారు, హైవేస్ వచ్చాయి, దాంతోపాటు ప్రజలకు అందాల్సినటువంటి ఉచిత పథకాలను కూడా అందజేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అప్పు చేశారు ఇది చెప్పాలి మాజీ MLA SaiPrasadReddy గారు.
మొత్తం అప్పు చేయడమే కాకుండా ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు. అమరావతిని మూడు రాజధానుల పేరుతో నిలిపేశారు. పోలవరాన్ని ఒక్క ఇంచు కూడా కదులుకోకుండా నిలిపేశారు. ఒక్క నీటి ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, ఒక్క హైవే రోడ్డు పూర్తి చేయలేదు. రాష్ట్రమంతా గుంతలమయమైంది. మళ్ళీ ఈ డబ్బును అప్పు చేసి దేనికి ఉపయోగించారు? ఒక పరిశ్రమన తేగలిగారా? లేదు కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ ప్రభుత్వానికి నాగలోకానికి నక్కకున్నంత తేడా ఉంది. ఇది ఈ విషయం నేను మీడియా ముఖంగా వైసీపీ వాళ్ళకి తెలియజేస్తున్నా. అలాగే మా MLA పార్థసారథి గారి మీద మాజీ MLA SaiPrasadReddy గారు ఒక మాట అన్నారు, నన్ను దుర్మార్గుడు అంటున్నావు, నువ్వు ఇటువంటి పదాలు వాడకూడదు అని అన్నాడు. ఎస్, కరెక్ట్. అది నేను కూడా పార్థసారథి గారికి చెప్పాను, సార్ మనము ఎలక్షన్లో ఒకరినొకరు అనుకున్నా కూడా మనము సార్ పద్ధతిగానే విమర్శించాలి అంటే, పార్థసారథి గారు ఇచ్చినటువంటి రిప్లై ఏంటంటే, వాళ్ళు అలా వస్తే మనం అలా మాట్లాడితేనే అర్థమవుతుంది అనేది ఆయన వర్షన్. సరే, మా వర్షన్ అయితే అది కాదు. సో ఓకే, ఇప్పుడు నేను SaiPrasadReddy గారికి మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా, అన్న ఈరోజు పార్థసారథి గారు మిమ్మల్ని దుర్మార్గుడు అనిన దానికి మీరు బాధపడుతున్నారు, తప్పులేదు తప్పులేదు, నాకు మీ బాధ అర్థమవుతుందన్న సాయన. మరి మీ నాయకులు, Adoni నాయకులు, నియోజకవర్గ వైసీపీ నాయకులు ఒకరిని అనని మాట లేదు, ప్రతిపక్షాలని నాలాంటి ఇన్ఛార్జిని కూడా తీసుకొని క్లబ్బులు, పబ్బులు, అప్పులైనాడు వాడు వీడు వరే పరే పిల్లనాయళ్ళు, ఎవడైనా మాట్లాడితే ఇంటికి డెబ్బై మంది పోయి కొట్టడము, రోడ్లు అడిగితే రవిని మీ ముందరే సాక్షాత్తు మీ ముందరే కొట్టడం, పని చేస్తున్నటువంటి విజయ్ జనసేనకు సపోర్ట్ చేస్తున్నాడంటే ల్యాబ్లో దూరి కొట్టడం. మళ్ళీ మీరు MLA గా ఉన్నప్పుడు మీకు కనపడలేదన్నా మా బాధ? మా బాధ మీకు కనపడలేదన్నా? అందుకే అన్న, ఒకరు బాధ తగిలితే తప్పితే ఇంకొకరు ఏం బాధపడుతున్నారో అర్థం కాదు. మీరు అంటున్నారా ఈరోజు వైసీపీ మీరు చేయండి, మేము వచ్చిన తర్వాత చూసుకుంటాం. మేము ఎక్కడ ఎవరిని చూసుకోవడానికి ఇక్కడ లేము. రాజకీయంలో రాజకీయంలో అన్ని పార్టీల్లో తప్పులు చేసే నాయకుల్లో ప్రక్షాళన ప్రక్షాళన రావాలనే మేము రాజకీయం చేస్తున్నాము. మేము ప్రజలను మంచిగా చూసుకోవడానికి రాజకీయం చేస్తున్నాం, అంతే తప్పితే ఈరోజు మీరు మీరు పడుతున్నటువంటి బాధ ఆ రోజు మీరు ఒక్కసారి ఈరోజు నా వీడియో చూస్తే ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి. ఈరోజు Mallappa ఈ మాటలు అన్నాడు కదా, అవును కదా, వాడు ఎంత బాధపడి ఉంటాడు. ఈరోజు మా కూటమి నాయకుడు భాస్కర్ రెడ్డి అన్నని పోలీస్ స్టేషన్లో ఏ రకంగా అవమానించారు? అతను నాయకుడే కదా. ఎస్, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వైసీపీ వారు రాని, కాంగ్రెస్ వారు రాని, ఇంకొకరు రాని, ఏ డిపార్ట్మెంట్లో రాని, ఏ హాస్పిటల్లో రాని, ఏ రెవెన్యూ ఆఫీస్కి పోని, ఏ పోలీస్ స్టేషన్కి పోని, మా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి పనిచేసేటువంటి అధికారులు కూర్చోపెట్టి కుర్చీలో మాట్లాడుతున్నారు. ఇదే మా రాజశేఖర్ని తప్పుడు కేసు పెట్టి బయట మూడు గంటలు నిలబెడితే, యాజ్ అన్ ఇన్ఛార్జ్గా నేను వెళ్తే నన్ను కూడా గంట బయట నిలబెట్టినారు. చట్టానికి ఎవరు అతీతులు కారు, చట్టంకి లోబడే ఉండాలి అందరూ. ఇది మేము ఎన్డీఏ ప్రభుత్వంలో మూడు పార్టీలు ఒప్పుకుంటున్నాము, మీరు ఒప్పుకుంటున్నారా లేదా వైసీపీ వారు, ఇది చెప్పండి. సో నేనేమంటున్నానంటేనా, బాధలు, అవమానాలు, విమర్శలు అందరికీ ఉంటాయి. ఎవరు దీంట్లో గొప్ప కాదు, ఒకడెక్కువ ఒకడు తక్కువ కాదు. సో అందుకే మారాలి, ఇటువంటి పద్ధతి మారాలి. మీ అభ్యర్థన నేను కూడా MLA గారికి తెలియజేస్తా. ఎందుకంటే ఈరోజు మీరు బాధపడింది నాకు కూడా కొంచెం సబబుగానే అనిపించింది. మేము అదే మొత్తుకున్నామే ఐదేండ్లు, ఇట్లా అంటున్నారు, ఈ రకంగా అంటున్నారు, మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు, పబ్లిక్లో పోస్టులు చేస్తున్నారు, పబ్లిక్లో ఒక మాట అంటున్నారు అని అన్నామే. మళ్ళీ మా బాధని మీరు ఆ రోజు MLA గా మీ వాళ్ళని నియంత్రించలేకపోయారా? అందుకే నేను తెలియజేసేది ఒక్కటే, ప్రజలకు కానీ JanaSenaParty మాట్లాడినా, ఇంకొక పార్టీ మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా దేనికోసం మాట్లాడుతున్నారు, ఎంతవరకు నిజాలు మాట్లాడుతున్నారు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చివరిగా మేము ప్రజల కోసం రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం. అలాగే ఇంకొక మాట కూడా అన్నారు సాయన్న, జగ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అంకితభావం ఎవరికి లేదు అని అన్నారు. నేను ఒకటి చెప్తున్నా మాజీ MLA SaiPrasadReddy గారికి ఈ మీడియా ముఖంగా, సార్ ఒక్కసారి అన్న మీరు ఏ ఎక్కడ నుంచి ఈ విద్యుత్ ఛార్జీ సిఫారసు అనేది పెంచాలనే సిఫారసు వచ్చిందో ఒకసారి చూసుకోండి మీరు. అలాగే మొన్న కూడా రైతుల పట్ల రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది, రైతులు దగా అవుతున్నారు. SaiPrasadReddy గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ నేను తెలియజేసేది ఒక్కటే, ఆ రైతులను వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడగొట్టారు. ఆ మహిళలను వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడగొ పడగొట్టారు. ఆ నిరుద్యోగ యువతకు మీ వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు.
ప్రతి ఒక్కరిని ఈరోజు మీరు ప్రతి ఒక్క వ్యవస్థను నిర్వీర్యం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. అలాగే నేను ఒక్క విషయం చెప్తున్నా, రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంది, చిత్తశుద్ధి ఉంది అని అంటున్నారే, మీరు ఎంతన్నా ఉదర్సే లావో ఇదర్ దేవో లావో బాటో, రైతు భరోసా ఇచ్చారు కానీ రైతులకు వ్యవసాయానికి ఆధారమైనటువంటి నీటి ప్రాజెక్టులను ఎక్కడైనా పూర్తి చేసిందా వైసీపీ ప్రభుత్వం? ఇది మాజీ ఎమ్మెల్యే SaiPrasadReddy గారు చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి వేదావతి ప్రాజెక్టు అప్పుడు మినిస్టర్ ఉండే, మీ వైసీపీకి చెందినటువంటి మినిస్టరే అప్పుడు ఉండింది, పూర్తి చేయగలిగారా? గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తి చేయగలిగారా? ఈరోజు రావాల్సినటువంటి ఎల్ఎల్సి నీళ్లను పూర్తిగా రాబట్టగలిగారా? లేదే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయినటువంటి పోలవరం నిలబడడానికి కారకుడు ఎవరు? దాదాపు సిక్స్టీ పర్సెంట్ పైన చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే అది డయాఫ్రామ్ వాల్ని రీజన్గా చూపిస్తూ ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు మా మార్రి, అనిల్ కుమార్ యాదవ్ గారు, అంబటి రాంబాబు గారు, వీళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి గారి భజనకు ఉపయోగపడరు తప్పితే రైతుల కోసం ఏదైనా చేయగలిగిరా? ఒక్క దగ్గరన నీటి ప్రాజెక్టులు మీరు పూర్తి చేయగలిగినారా? లేదే. సో నాసిరకం విత్తనాలు ఈ రకంగా రాష్ట్రంలో అమ్ముడుపోతున్నాయని తెలిసినా కూడా చర్యలు లేవు. ప్రధాన రై వ్యవసాయానికి కావాల్సినటువంటి సబ్సిడీ ఎరువులు లేవు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. కేవలం పదమూడున్నర వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చి, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలను కలిపి మీరు ఈరోజు, ఆ రోజు మీరేం చెప్పారు రైతులకి? నేను రైతు భరోసా కింద పదమూడున్నర వేల రూపాయలు ఇస్తానన్నటువంటి వ్యక్తి కేంద్ర ప్రభుత్వంతో ఆరు వేలతో కల్పించింది అవునా కాదా? సో రైతులను దగా చేసిన దాంట్లో మొట్టమొదటిగా నిలబడే పేరు ఎవరిదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారిదే. ఇంకొక ఇంకొకటి ప్రజలు కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే నేను అన్ని విషయాలు ఈరోజు చెప్తున్నా. ఇదే కేంద్ర ప్రభుత్వము ఆనాడు రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఫారం బిల్ ప్రవేశపెడితే, కొత్త ఫార్మ్ యాక్ట్ తీసుకొని వస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి ఎంపీలంతా అక్కడ మద్దతుగా ఓటేసి, మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడ రాష్ట్ర దేశవ్యాప్తంగా ఆందోళన మొదలయ్యేసరికి మళ్ళీ ఇక్కడికి వచ్చి బంద్లో పాల్గొన్నారు వ్యతిరేకంగా. నేను ఆ రోజు ఎవిడెన్స్ దానికి విట్నెస్ నేను అది. మళ్ళీ రైతుల మీద ఇంత ఇంత కపట ప్రేమ చూపించేవాళ్ళు ఇంకెవరు ఉంటారు? సో అందుకే SaiPrasadReddy గారికి కూడా నేను తెలియజేసేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేసేది ఒకటే, ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా రైతుల అభివృద్ధి పట్ల, ప్రజల అభివృద్ధి పట్ల అంకిత భావంతో ఉంది, తప్పకుండా పనిచేసే తీరుతాం. అలాగే SaiPrasadReddy గారు ఇంకొక మాట అన్నారు.